పెట్టుకున్నారు. ఇప్పటి వరకు లేదు. మంత్రుల దగ్గరికి వెళ్ళి అర్జీలు ఇస్తున్నారు, పత్రాలు ఇస్తున్నారు, మళ్ళీ మమ్మల్ని తీసుకోండి అని. ఏంటి అసలు వీళ్ళ ఆలోచన?
భారతదేశ చరిత్రలో ఒకేసారి రెండున్నర లక్షల మంది ఉపాధి తీసి అవతల పడేసి,
హ్మ్.
ఇదేమంటాం దీన్ని, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్. ఇది డైరెక్ట్ ఉద్యోగం కాదు, కానీ ఉద్యోగమే.
హ్మ్. అవును. హ్మ్. అలాగని అవుట్ సోర్సింగ్ అని అన్నాను కూడా లేదేమో.
అదే అవుట్ సోర్సింగ్లో చూపించాం దీన్ని.
ఎందుకంటే సచివాలయ ఉద్యోగులే ఆ! అదే. హ్మ్.
అప్పుడు జీతాలు ప్రభుత్వపు ఖజానా నుండి జీతం చెల్లిబా చెల్లింపు జరిగింది.
అవును. అవును. అంతే.
అప్పుడు ఆటోమేటిక్గా అవుట్ సోర్సింగ్ అవుతారు కదా, అంతే.
కాకపోతే గౌరవ వేతనం అన్నారు. హ్మ్.
ఏదైనా పేరేమైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఎట్లాగో వీళ్ళు అంతే కదా.
సేవకిచ్చే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్. అవును. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎవరు మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో బిల్లులు కలెక్ట్ చేయడానికి వస్తారు ఇంటింటికి, అంతే కదా, గవర్నమెంట్ తరపునే కదా.
అవును. ఔట్ సోర్సింగ్. అవును. కాంట్రాక్ట్ అంట వాళ్ళే. హ్మ్.
ప్రైవేట్ అయితే వాళ్ళని ఎట్టగా ఎలవ్ చేస్తాం మనం, చేయం కదా.
అవును. అవును. అవును.
అంతే. ఇది కూడా ఓ వ్యవస్థ, ప్రభుత్వపు సేవని ప్రజల వద్దకు చేర్చేటటువంటి దానికి తీసుకునేటటువంటి మినిమం వేజ్ ఏదైనా సరే దాని కిందకే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతనైతే మినిమం వేజీ, లేదంటే దాన్ని గౌరవ వేతనం అని చెప్పారు వీళ్ళు.
అవును. హ్మ్.
నెంబర్ వన్ అంటే ఒక రెండున్నర లక్షల మంది పరోక్ష ప్రభుత్వ ఉద్యోగులని తీసి అవతల పడేస్తూ చాలా సైలెంట్గా, అంటే మన మన ఆంధ్రప్రదేశ్ మీడియా యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండున్నర లక్షల బతుకులు రోడ్డు మీద.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే అంటారు ఐదు వేలతో ఏం బతుకుతారు? మరి రెండున్నర లక్షల మంది ఐదు వేలకి ఎందుకు పనిచేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు ఐదు వేలకి అంగీకరించే కదా వచ్చారు.
అది ఐదు వేల రూపాయలతో బతుకుతున్న వాళ్ళు బోల్డ్ అంతమంది ఉండబట్టినే కదా వచ్చింది.
హ్మ్. హ్మ్.